om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు శివపరమాత్మ మనకు తెలియచేసినటువంటి మురళీలోని మధుర మహావాక్యాల యొక్క సారాంశాన్ని ఇప్పుడు విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి మీకు సంగం యుగంలో ఏ స్మృతులనైతే కలిగించారో వాటిని స్మరణ చేస్తే సదా హర్షితంగా ఉంటారు. ప్రశ్న: సదా తేలికగా ఉండేందుకు యుక్తి ఏమిటి? ఏ సాధనను ధారణ చేయడం ద్వారా సంతోషంగా ఉండగలరు? జవాబు: సదా తేలికగా ఉండేందుకు ఈ జన్మలో ఏ ఏ పాపాలైతే చేశారో వాటన్నిటినీ అవినాశి సర్జన్ ముందు ఉంచాలి. జన్మ జన్మాంతరాల పాపాలేవైతే తలపై ఉన్నాయో వాటి కొరకు స్మృతి యాత్రలో ఉండండి. స్మృతి ద్వారానే పాపాలు సమాప్తమవుతాయి. తర్వాత సంతోషం ఉంటుంది. తండ్రి స్మృతి ద్వారా ఆత్మ సతో ప్రధానంగా అయిపోతుంది. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, డ్రామా ఆది మధ్యాంతాలను బాగా అర్థం చేసుకొని స్మృతిలో ఉంటూ ఇతరులకు కూడా స్మృతిని కలిగించాలి. జ్ఞాన అంజనాన్ని ఇచ్చి అజ్ఞాన అంధకారాన్ని దూరం చేయాలి. సెకండ్ పాయింట్, బ్రహ్మాబాబా సమానంగా బలిహారి అవ్వడంలో బ్రహ్మాబాబాను పూర్తిగా అనుసరించాలి. శరీర సహితంగా అన్నీ అంతమవ్వనున్నాయి. కావున అంతకు ముందే జీవిస్తూనే మరణించాలి. తద్వారా అంతిమ సమయంలో ఏమీ గుర్తుకు రాకూడదు. వరదానము: విశేషత యొక్క సంస్కారాలను నేచురల్ నేచర్గా అనగా సహజ స్వభావంగా చేసుకొని సాధారణతను సమాప్తం చేసే మరజీవాభవ. వివరణ: నేచర్ అనగా స్వభావం అనేది దానంతకదే తన పని చేస్తుంది. ఆలోచించే, తయారు చేసే లేక చేసే అవసరం ఉండదు. కానీ స్వతహాగా దానంతకదే జరిగిపోతుంది. ఇటువంటి మరజీవ జన్మధారి బ్రాహ్మణులు అనగా విశేషాత్మల నేచరే విశేషత. ఈ విశేషతల సంస్కారం నేచురల్ నేచర్గా అవ్వాలి. అంతేకాక ప్రతి ఒక్కరి హృదయం నుండి ఇది నా నేచర్ అని వెలువడాలి. సాధారణత అనేది గతంలోని నేచర్, ఇప్పటిది కాదు. ఎందుకంటే మీరు నూతన జన్మ తీసుకున్నారు కనుక నూతన జన్మ యొక్క నేచర్ విశేషత, సాధారణత కాదు. స్లోగన్: ఎవరైతే సదా రాళ్లతో కాక జ్ఞానరత్నాలతో ఆడుకుంటారో వారే రాయల్ ఆత్మలు. అచ్చా, ఓం శాంతి.